ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, జై శ్రీరామ్, జై వీరాంజనేయ. మనం హనుమాన్ చాలీసా మహిమను భావసహితంగా, అర్థసహితంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి వరకు 35 దోహాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు 36 నుంచి 40వ దోహా వరకు అర్ధసహితంగా తెలుసుకునే ప్రయత్నం చేసి రేపు 40 దోహాలు ఒకసారి పూర్తిగా పారాయణం చేసుకుందాం. సంకట హటై మిటై సబ పీరా, జో సుమిరై హనుమత బలవీరా. జై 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 హనుమాను గోసాయి, కృపా కరో గురుదేవ కీ నాయి. యహ శతవార పాఠ కర కోయి, छूटहि बंधि మహాసుఖ హోయి. जो यह पढ़ै हनुमान चालीसा, होय సిద్ధి సాకి గౌరీశ. తులసీదాస సదా హరిచేరా, కీజై నాథ హృదయ మహడేరా. బలవంతుడైన హనుమంతుని ఎవరు స్మరిస్తారో వారికి సమస్త సంకటములు, కష్టములు, పీడలు నశించిపోతాయి. ఆంజనేయ స్వామి వారి యొక్క ఆకారం కానీ, వారి యొక్క చరిత్ర కానీ అత్యంత దుర్బలులకు, బలహీనులకు కూడా గొప్ప బలాన్ని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని కలిగించేలా ఉంటాయి. వారి ఆకారం అలా ఉంటుంది, వారు చేసిన ఘన కార్యాలు అలా ఉంటాయి. కాబట్టి ఆంజనేయ స్వామి వారి ఉపాసన అనేది మానవులలో ఉన్న బలహీనతలను, దౌర్బల్యాలను పోగొట్టడానికి పనికొస్తుంది. కనుక ఆధ్యాత్మిక సాధనకు ఆటంకాలన్నీ కూడా ఇంద్రియాలు, మనస్సు, ఈ రెండు కూడా అత్యంత బలహీనమైనవి, దుర్బలమైనవి. ప్రాపంచక విషయ వాసనల వైపు పరిగెడుతూ మనని పరిగెట్టిస్తూ ఒక్క క్షణం కూడా మనకు విశ్రాంతి లేకుండా, శాంతి లేకుండా మన సమస్త శక్తులను హరిస్తున్నవి ఏవైనా ఉన్నవి అంటే అవి ఇంద్రియ శక్తులు, మనస్సు. వీటిని నిగ్రహించే శక్తి ఆంజనేయ స్వామి ఉపాసకులకు ఉన్నట్టుగా లభించినట్టుగా మరెవరికి లభించదు. కాబట్టి ఆంజనేయ స్వామి వారి ఉపాసన ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే వారికి చాలా చాలా అవసరమని కూడా తెలుసుకోవాలి. సత్పురుషుడైన హనుమంతునికి జేజేలు. ఆంజనేయ స్వామి వారు ఎటువంటి వారు? సత్పురుషుడు అంటే మంచి లక్షణాలు, మంచి గుణాలు అన్నీ కలబోస్తే ఒకచోట చేరిస్తే అవే ఆంజనేయ స్వామి, అవే రామచంద్రమూర్తి. యథాగురు తదా శిష్య. రామచంద్రుడు లాంటి గురువును ఆయన స్వీకరించాడు కాబట్టే ఆయన కూడా అంత ఉత్తమ గుణ సంపన్నుడు కాగలిగాడు. అందుకని ఎప్పుడు చెప్పినట్టుగా నువ్వు ఎవరినైతే ఆరాధిస్తున్నావో కేవలం వారి ఆకారాన్ని మాత్రమే ఆరాధించితే అది తప్పు, ఫలితం ఉండదు. ఆ ఆకారంలో ఉన్న ఉత్తమ గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు ఆచరించడం ప్రారంభించినప్పుడే నీకు నిజమైన సత్ఫలితాలు రావడం మొదలు పెడతాయి. సత్పురుషుడైన హనుమంతునికి జేజేలు, కృప చూపించవయ్యా సద్గురుదేవా శ్రీ ఆంజనేయ. చూడండి, ఆంజనేయ స్వామి వారిని సద్గురువుగా పేర్కొనడం జరిగింది. గురువు అనగా మనలో ఉన్న బలహీనతలను సరిచేసి మనని బలవంతుడిగా తీర్చిదిద్దేవారే గురువు. ఆంజనేయ స్వామి వారు ఆ పని చాలా చక్కగా చేస్తారు. ఆయన చేసినట్టుగా మరెవరు చేయలేరు. కనుక కొంతమంది అనుకుంటుంటారు సాకార ఆరాధనలు ఎందుకు, నిరాకారమే గొప్పది అనుకుంటూ ఉంటారు. అలాగే భగవంతుని అవతారాలు పూజించాల్సిన అవసరం లేదు అని కొన్ని మతాల వారు చెప్తూ ఉంటారు. అరే బాబు, నీకు ఒక ఆదర్శవంతంగా ఉండాలి అని అంటే కనిపించని పరమాత్మలో ఏ ఆదర్శాలు చూస్తావు నువ్వు? కనిపించని పరబ్రహ్మంలో ఉన్న లక్షణాలు ఏమిటి? నువ్వు వాటిని ఎలా ఆచరించగలుగుతావు? ముందు మానవ జీవితంలో మనం సక్రమంగా జీవించాలి కదా, బుద్ధిమంతులా జీవించాలి కదా, దానికి కావలసిన మంచి గుణాలు మనం తెలుసుకోవాలి కదా. మరి అవి ఎక్కడి నుంచి వస్తాయి? కనిపించని పరబ్రహ్మలో నిర్గుణుడు, నిరాకారుడు, ఆకారం లేదు, గుణాలు లేవు. ఆయన దగ్గర నుంచి నువ్వు ఏ గుణాలు నేర్చుకుంటావు? కాబట్టే సాకార ఆరాధన అనేది చాలా చాలా ముఖ్యమైనది. సాకార ఆరాధనలో నువ్వు ఎంచుకున్నటువంటి గురువు కానీ దేవుడు కానీ వారిలో ఉన్నటువంటి గొప్ప గుణాలను నువ్వు తెలుసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా వాటిని నువ్వు ఆచరించే అవకాశం ఉంటుంది. అప్పుడే నువ్వు తరించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాకార ఆరాధన ఊరికే పెట్టలేదు మహర్షులు, ఊరికే భగవంతుడి భూమి మీద అవతరించలేదు, మనల్ని ఉద్ధరించడానికే అవతరించాడు. ఆయనకు ఏ ఆచరణ అక్కర్లేదు, ఏ ధర్మాచరణ అక్కర్లేదు. ధర్మాచరణ చేసి దేన్నైనా సాధించాలి, పొందాలనుకుంటే ధర్మాచరణ. ఆయన దేన్ని పొందాలి? ఆయనే పరబ్రహ్మ, పరమాత్మ, సృష్టి స్థితిలయ కారకుడు, సర్వానికి కారణమైనవాడు. ఇంకా దేన్ని పొందాలి ఆయన? కాబట్టి ఆయన ఆచరించి చూపిన ధర్మాచరణ ఆయనను ఆధారం చేసుకొని మనం ఆచరించి తరించాలనే ఆచరించాడు. మరి అటువంటప్పుడు భగవంతుని సాకార రూపంగా తీసుకోకపోతే నువ్వు ఎప్పటికీ ఉద్ధరించబడలేవు. ఆ అవకాశం, అదృష్టం ఒక్క మన హిందువులకు మాత్రమే లభించింది. ఎవరైతే దీన్ని 100 సార్లు గానం చేస్తారో వారు కర్మబంధములు వదిలి మహాసుఖములు పొందుతారు. 100 సార్లు దీన్ని గానం చేయమన్నారు. ఇంతకుముందే చెప్పినట్టుగా మొట్టమొదటి ఉపోద్ఘాతంలోనే 108 సార్లు ఒకేసారి ఒకే సిట్టింగులో దీన్ని పారాయణం చేస్తే 5 గంటలు పట్టింది. అప్పుడు నా జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి పరిష్కరించబడట్లేదు. ఈ పారాయణంతో అవన్నీ కూడా తొలగిపోయి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆంజనేయ స్వామి వారు చూపించినటువంటి సాయినాథుల వారి పాదాలు పట్టుకొని నిర్విఘ్నంగా, విజయవంతంగా ఇహపరాల రెండిట్లో కూడా గురువు అనుగ్రహం వల్ల ప్రయాణం నల్లేరు మీద నడకలా సాగిపోతూ వచ్చింది. ఒకవేళ ఏమైనా వచ్చినా అవి అసలు కనిపించవు. మానవుడు అన్నాక వస్తుంటాయి, రోగాలు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి, కష్టాలు వస్తాయి, కానీ అవేమీ కనిపించవు. ఎందుకని? మనం చూసేది ఒక గురువునే కాబట్టి. మనం గురువును మాత్రమే చూసినప్పుడు మిగతా ఏవి కనిపించవు. గురువుతో పాటు అన్నీ చూస్తే నీకు అన్నీ కనపడతాయి. అన్నీ చూసిన వాడివి నువ్వే కాబట్టి నీ కర్మను అనుభవించక తప్పదు. ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాని పారాయణం చేస్తారో వారికి పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా మోక్షం లభిస్తుంది. ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాను నిత్యం పారాయణ చేస్తారో భక్తి శ్రద్ధలతో, ఏకాగ్రతతో, వారికి పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా అంట. అంటే వారు చూస్తూ ఉండగా మోక్షాన్ని పొందుతారు, లేదా వారే బాధ్యత తీసుకొని నీకు మోక్షాన్ని ప్రసాదిస్తారు. ఎందుకంటే మోక్ష ప్రదాత గురువు, ఆ గురువే పరమేశ్వరుడు. కనుక ఆ పరమేశ్వరుడు మన చెవిలో రామమంత్రాన్ని బోధిస్తేనే మోక్షం, ఆయన ద్వారానే మోక్షం. కాబట్టి ఆయన అనుగ్రహం పొందాలంటే ఇదిగోండి రామానుగ్రహం, శివానుగ్రహం, పార్వతీదేవి అనుగ్రహం, ఈ అన్ని అనుగ్రహాలు వారి ప్రియపుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి వారి ఉపాసన ద్వారా లభిస్తుంది. కాబట్టి మన దేశంలో ఆంజనేయ స్వామి వారి ఉపాసన అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది.
ఈ తులసీదాసు ఎల్లప్పుడూ హరిదాసుడే. ఓ నాథ, నిరంతరం నీవు నా హృదయమునందు నివసించుము. తులసీదాసు రచించారు ఈ హనుమాన్ చాలీసాని. రామాయణాన్ని అద్భుతంగా గానం చేసేవారు. ఆయన రామాయణాన్ని గానం చేస్తుంటే ఆంజనేయ స్వామి వారు ప్రత్యక్షంగా వచ్చి కూర్చొని ఆనంద బాష్పాలు రాలుస్తూ విని ఆనందించేవాడు. అటువంటి మహాభక్తుడైన తులసీదాసు ఆంజనేయ స్వామి వారి యొక్క గొప్పతనాన్ని, ఖ్యాతిని, వారి బలపరాక్రమలను అద్భుతంగా వర్ణించారు. నాటి నుంచి నేటి వరకు ఈ భూమండలంలో ఉన్న ఒకే ఒక హనుమాన్ చాలీసా తులసీదాసు గారి చేత రచించబడిందే. మళ్ళీ ఎవరు ఆ ప్రయత్నం చేయలేదు. అటువంటి హనుమాన్ చాలీసాని మనం ఈ రోజుతో 40 ఓవీలు, 40 దోహాలు కంప్లీట్ అయ్యాయి. బహుశా నాకు వారాలు కూడా తెలియదు, ఈరోజు మంగళవారమే అనుకుంటాను. ఈ రోజుతో వారి యొక్క హనుమాన్ చాలీసా పూర్తి కావడం వారి సంకల్పం. ఎందుకంటే మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సంబంధించింది. ఒకవేళ మంగళవారం కాకపోతే మన్నించండి. రేపు మొత్తం చదువుకుంటాం. 40 ఓవీలు, 40 దోహాలు చదివి వీలైతే అర్ధసహితంగా మొత్తం 40 ఒకేసారి పారాయణం చేసి భావాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నిసార్లు విన్నా ఆనందమే కదా. ఎన్నిసార్లు వింటే అంత మోక్షం, పుణ్యం. వారి గురించి విన్నా కొద్దీ వినాలనిపిస్తుంది. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.